డిసెంబర్ పదమూడున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో మాలల ఆత్మీయ సమారాధన కార్యక్రమం పార్టీలు, వర్గాలు, మతాలకు అతీతంగా నిర్వహిస్తూ ఉన్నామని తాళ్ళరేవు మండలం నుండి అధిక సంఖ్యలో తరలిరావాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. డిసెంబర్ పదమూడున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో మాలల ఆత్మీయ సమారాధన కార్యక్రమం పార్టీలు, వర్గాలు, మతాలకు అతీతంగా నిర్వహిస్తూ ఉన్నామని తాళ్ళరేవు మండలం నుండి అధిక సంఖ్యలో తరలి రావాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం వద్ద జరిగిన సభలో సమారాధన నిర్వాహకులు హాజరై మాట్లాడి సన్నద్ధం చేశారు.
త్వరలో వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాము. మేము మీరు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మరి అన్నయ్య గారికి త్రీ డేస్ ముందు మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వెంటనే నాకు ఫోన్ చేయడం జరిగింది. తమ్ముడు ఇలాగా అధ్యక్షులు వారు.
మాలల ఆత్మీయ కలయికను జయప్రదం చేయండి. మాలల ఆత్మీయ కలయికను వర్ధిల్లాలి. మాలల ఐక్యత వర్ధిల్లాలి. మాలల ఐక్యత. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత. కలయికను జయప్రదం చేయండి. మాలల ఆత్మీయ కలయికను జయప్రదం చేయండి. మాలల ఆత్మీయ కలయికను.
జోహార్ అన్న పివి రావు, జోహార్ అన్న పివి రావు, జోహార్ అన్న పివి రావు. మాలల ఐక్యత, మాలల ఐక్యత, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మాలల ఆత్మీయ సమా సమారాధన కోసం జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఆరు మండలాలు కూడా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు ఈరోజు ముఖ్యంగా తాళ్ళరేవు మండలంలో మేమందరం కూడా వచ్చి ఉన్నాము. సుమారు ఇరవై కార్లతో మేమంతా కూడా ఇరవై ఆరు మండలం కూడా తిరుగుతూ ఉన్నాం. మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే మాలజాతి ఏదైతే ఉందో ఈ మాలజాతి గత కొన్నేళ్లుగా మాకు ఏ విధమైనటువంటి ఎదుగు బతుకు లేని పరిస్థితుల్లో ఈవేళ మేము దిగజారి ఉన్నామని చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాను. ఎందుకంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళ దయ వలన వచ్చినటువంటి ఆ రిజర్వ్ స్థానంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అవి నెక్కించుకోవడం, అవి చూసి సంబరపడడం తప్ప ఈ దేశంలో ఈ ఈ ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో మాకు ఏ విధమైనటువంటి న్యాయం జరగలేదు, మంచి జరగలేదు. ఈవేళ మేము భవిష్యత్తు ప్రణాళిక పోరాటానికి సిద్ధం చేసుకోవడానికి ఒక బృహత్తరమైనటువంటి వేదిక ఈవేళ డిసెంబర్ పదమూడో జరిగినటువంటి మాల ఆత్మీయ సమారాధన. ఈ సమారాధన ద్వారా మా జాతి ఐకమత్యాన్ని చాటుతాం, సంఘటన శక్తిని చాటుతాం, భవిష్యత్తులో మా రాబోయే తరాలకు ఒక భరోసా కల్పించుకుంటాం. మేమందరం మాకు ఎవరు సహాయం చేయినా సహాయం చేయకపోయినా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఆయన చేసినటువంటి బాటలో మేమందరం నడిచి మేమందరం కూడా మా పవర్ ఏంటో మా సత్తా ఏంటో కూడా మేము చూడగా చూపించేటువంటి అవసరం ఉంది. ఇవాళ రాజకీయ పార్టీలకు చులకనగా ఉన్నాం, ఇతర సామాజిక వర్గాలకు చులకనగా ఉన్నాం. మేము ఈ దేశంలో మేము అన్ని రకాలుగా అన్ని విధాలుగా మరి అన్ని సామాజిక వర్గాలతో మేము వ్యతిరేకం కాదు, లేకపోతే ఏ పార్టీకి మేము వ్యతిరేకం కాదు, తొత్తు కాదు. కానీ మాకు రాజ్యాంగ పరంగా మాకు రావాల్సినటువంటి విషయాలు కానీ, మా మా ఉద్యోగస్తులు కానీ, మా స్టూడెంట్లు కానీ, విద్య, వైద్యం, ఉద్యా ఉద్యోగం, ఉపాధి అన్ని రకంగా ఈవేళ మా పల్లెలన్నీ కూడా పథకాహార పథకం మీద లేదా మాకు ఇక్కడ ఉన్నటువంటి రేషన్ కార్డు బియ్యం మీద బతుకుతున్నారు తప్ప ఉద్యోగాలు ఎక్కడున్నాయి, చదువుకున్న పిల్లలకి ఏమున్నాయి, ఇవాళ మాకు లోన్లు ఉన్నాయా, లేకపోతే ఏ విధమైనటువంటి ఇండస్ట్రీ పెట్టుకుని ఈ దేశంలో ఈ ఈ ప్రాంతంలో ఎక్కడైనా ఒక మాల నాయకుడు ఒక ఇండస్ట్రీ పెట్టుకుని పది మందికి ఉద్యోగం ఇచ్చింది ఎక్కడైనా దాఖలా ఉందా? ఈ కోనసీమ అంబేద్కర్ జిల్లా చరిత్రలో మేము పోరాటం చేస్తున్నాం. అంబేద్కర్ జిల్లాకు పేరు పెట్టమని పోరాటం చేస్తున్నాం. పోరాటాలు తప్ప మాకేమీ లేవు, అన్ని విషయాల్లో కూడా పోరాటాలు తప్ప మాకేం కనపడతలేదు. కాబట్టి మా మాలల యొక్క సంఘటిత శక్తిని నిరూపించుకోవడానికి, మా ఐకమత్యాన్ని నిరూపించుకోవడానికి, భవిష్యత్తు తరాలకు మేము భరోసా ఇవ్వడానికి ఈవేళ అమలాపురంలో రెండు లక్షల పైబడి ఇవాళ మాలలతో ఒక ఐక్య ప్రబంధనాన్ని, మాల ప్రబంధనాన్ని సృష్టించబోతా ఉన్నాం. మా మాల పెద్దలందరూ కూడా, మా నాయకులందరూ కూడా, ఈ జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా, ఇతర జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా ఆ కార్యక్రమం తరలి వచ్చి ఆ కార్యక్రమానికి జయప్రదం చేయవలసిందిగా పనులు చేస్తున్నాం. ఇది రాజకీయాలకు అతీతంగా, వర్గాలకి విభేదాలకు అతీతంగా, వర్గ పొడుగు దూరంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ సహకరించాలని మనం చేస్తున్నాం. జై భీమ్.